అన్నా
వస్తున్నాడు చూడరా హరిశ్చంద్ర మహారాజు, అబద్ధమే మాట్లాడు.
ఏంట్రా చూపు? ఏం చేస్తావురా? ఏం పీకుతావంట?
తిమ్మరాజు, కొంచెం మర్యాదగా మాట్లాడు.
ఏంట్రా పెద్ద మర్యాద? మా మర్యాద చెడగొట్టినట్టు నీ మర్యాద చెడగొట్టి నీ పరువు తీయలేదో. నా పేరు వీరయ్య కాదు.
అది సరే అన్నా, నేనెప్పుడైనా పరువు తక్కువ పనిచేస్తే అప్పుడు మాట్లాడండి, ఇప్పుడు దారొదలండి.
ఇప్పుడు మాత్రం నువ్వేం చేస్తున్నావు? మీ మామ ఇద్దరు కూతుర్లను కన్నాడే, వాళ్లతో నువ్వు సరసాలాటంలే.
ఎవరూ లేని టైంలో నువ్వు ఒక్కడవే ఉన్నప్పుడు ఒకళ్ళు మారి ఒకళ్ళు మీ ఇంటికి వచ్చి వెళుతున్నారే, ఎందుకు?
వీడితో జల్సా చేయడానికి రా.
ఇక మీద ఏ ఆధారాలు లేకుండా నా కుటుంబం గురించి మాట్లాడారో మీ ఇద్దరిని నరికి పారేస్తాను, జాగ్రత్త.